హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
శ్వేత మరోసారి వెన్నెలకి కాల్ చేస్తుంది. ఆ వస్తున్నానే, ఎందుకంటే ఇండియాలో ట్రాఫిక్ జామ్ రాత్రిపూట కూడా ఇంతగా ఉంటుందని నాకు అస్సలు తెలీదు అని అంటుంది. సరే, పార్టీ అనేది స్టార్ట్ అయిపోయిందే, నువ్వు వస్తే ఫుల్ఫిల్ అయిపోతుంది. ఆల్రెడీ చాలా గేమ్స్ అనేది మేమందరం పార్టిసిపేట్ చేసి గెలిచాం కూడా. నువ్వేమో కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు మాట్లాడి పెట్టేస్తావు. సర్లే ఓకే బాయ్ అని అంటుంది శ్వేత. ఇంతలో రాజ్ వస్తారు. శ్వేత ఇక్కడ ఉన్నావేంటి? అక్కడ అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు, నువ్వే గెట్ టుగెదర్ పార్టీ అరేంజ్ చేసి నువ్విక్కడ ఉంటే ఎలా చెప్పు అనగానే రాజ్, నేను ఇక్కడ ఉన్నది ఎవరి కోసమో కాదు, వెన్నెల కోసం అని అంటుంది. ఇక శ్వేత వెన్నెల కోసమా అని అంటారు రాజ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి. అవును, తను కూడా మనతో పాటు స్నేహితురాలే కదా, మరి తనని ఇన్వైట్ చేయకుండా ఎలా ఉంటాను, అందుకే తన కోసమే ఎదురు చూస్తున్నాను అని అంటుంది శ్వేత. ఇంతలో కావ్య వచ్చి వెన్నెల వెన్నెల ఈ పార్టీకి వస్తుందా శ్వేత అని అంటుంది. అవును కావ్య, రాజ్ చిన్ననాటి స్నేహితురాలు అంటే మా స్నేహితురాలు అనగానే, ఓ వెన్నెల అంటే ఆ వెన్నెల ఈ వెన్నెల ఒకటి కాదా అండి అని అంటుంది. ఒక్కసారిగా రాజ్ ఉలిక్కి పడతారు. ఇప్పుడు వెన్నెల ఇక్కడికి వస్తే అసలు నిజం తెలిసిపోతుంది కదా, ఇప్పుడు ఎలా అని టెన్షన్ పడుతూ ఉంటారు రాజ్. ఇంతలో వెన్నెల కారు దిగి బయటికి వస్తూ ఉంటే అదిగో వెన్నెల వచ్చేసింది అని చెప్పి శ్వేత గబగబా వెన్నెల దగ్గరికి వస్తూ ఉంటుంది. రాజ్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక వెన్నెల ఒక్కతే కాకుండా తన భర్తతో అలాగే తన పిల్లలతో ఇద్దరితో కిందికి దిగుతూ ఉంటుంది. ఒక్కసారిగా కావ్య, రాజ్ అలాగే శ్వేత షాక్ అయిపోతారు. హాయ్ శ్వేత, వచ్చేదాకా నువ్వు ఫోన్స్ చేస్తూనే ఉన్నావు, వచ్చాక షాక్ అయిపోతున్నావు. మా వారు మేము యూఎస్లో సెటిల్ అయ్యామే, నీకు తెలీదా? నీకెందుకు తెలీదు, నువ్వు కూడా మాతో పాటు యూఎస్లో ఉన్నావు కదా అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శ్వేత. అవును, నేను కూడా యూఎస్లో ఉన్నాను. నా భర్త ఎక్కువగా నన్ను టార్చర్ చేయడంతో 2 years క్రితం ఇక్కడికి వచ్చాను. మరి నేనెందుకు ఇంత సిల్లీగా వెన్నెల గురించి ఆలోచించాను, రారా అని చెప్పి ఇక వాళ్ళ హస్బెండ్ని తన చేతిలో ఉన్న పాపని తీసుకుంటుంది శ్వేత. ఇక కావ్య ఒక్కసారిగా రాజ్ వైపు చూస్తుంది. ఇక తోటి స్నేహితులందరూ ఇక వెన్నెల అలాగే తన భర్తని ఆహ్వానిస్తూ ఉంటారు. రాజ్ మాత్రం షాకులో ఉంటారు. ఏంటి ఇంత షాక్ అవుతున్నారు అంటే మీరు చెప్పిన వెన్నెల తను కాదు కదా అని అంటుంది. అమ్మయ్య, కళావతి ఐడియా ఇచ్చింది. అవును తను కాదు, తను నా చిన్ననాటి స్నేహితురాలు అనగానే, అవునా, వెళ్ళండి, మరి పలకరించండి, మరి ఇప్పటిదాకా టెన్షన్ ఎందుకు పడ్డారు అని అంటుంది. అది అది అని అంటూ ఉంటారు రాజ్. సర్లేండి, పార్టీకి వచ్చాము, పూర్తయ్యాక ఇంటికి వెళ్ళాలి, చాలా టైం అయింది అని అంటుంది. అవును కళావతి, thanks Kalavathi, నేను ఒక్కసారి అడగగానే నువ్వు నాతో పాటు గెట్ టుగెదర్ పార్టీకి వచ్చావు. నా ఫ్రెండ్స్ అందరూ నన్ను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, పద వెళ్దామని చెప్పి మళ్ళీ పార్టీలోకి గేమ్స్లోకి ఇద్దరు ఎంటర్ అవుతారు. గేమ్స్ అన్నీ పూర్తయ్యాక కావ్య, రాజ్ అలాగే ఇక శ్వేత ఇంటికి బయలుదేరుతారు. రాజ్, వెన్నెల మన స్నేహితురాలు, వెన్నెల నీకు తెలుసని కావ్యకి చెప్పావంట, ఆ వెన్నెల ఎవరు రాజ్ అని అంటుంది శ్వేత. శ్వేత ప్లీజ్ శ్వేత, చెప్పాల్సిన నిజాలు చెప్పినప్పుడు తెలుసుకునేటప్పుడు అన్నీ తెలుస్తాయి, ఇప్పుడు నన్ను ఏమీ అనద్దు, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని చెప్పి ఇక కావ్య, బాబు అలాగే రాజ్ కార్లో ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ రాహుల్ ఇచ్చిన ఫైల్ని చూస్తారు. అవును, అబ్రాడ్ నుండి చాలా తక్కువగా గోల్డ్ కొని ఇక్కడ మనం అన్ని ఆభరణాలు చేయిస్తే చాలా తక్కువగా మనకి ఆభరణాలు ఖర్చు, బంగారం వస్తుంది, అప్పుడు కంపెనీకి లాభాలు వస్తాయి. నిజమే, ఈ ఫైల్ పైన సంతకాలు చేయించి త్వరగా పని అనేది ప్రారంభించాలి. ఇది ఇలా ఉండగా స్వప్నకి కడుపు నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. ఇక రుద్రాని జ్యూస్ని తీసుకుని వచ్చి, చూడు స్వప్న, నువ్విప్పుడు కడుపుతో ఉన్నావు, అప్పుడప్పుడు నాకు నువ్వు ఇరిటేట్ కలిగించినా నువ్వెంతైనా నా కోడలివి, అందుకే ఈ జ్యూస్ తాగు, ఇందాకటి నుండి నీకు ఏమిచ్చినా తాగకుండా వద్దు అంటున్నావు, జ్యూస్ తాగితే కడుపు నొప్పి తగ్గుతుంది. ఒకవేళ నువ్వు ఇలా కడుపు నొప్పితో బాధపడుతున్నావని కింద అమ్మ వదిన వాళ్ళకి తెలిస్తే అందరూ నాకు గడ్డి పెడతారు, కోడల్ని సరిగా చూసుకోవటం లేదని అందరూ పంచాయతీకి దిగుతారు, చూడు ఈ జ్యూస్ తాగు అని అంటుంది రుద్రాని. సరే ఇవ్వు అని అంటుంది స్వప్న. ఇక జ్యూస్ని స్వప్నకి ఇస్తుంది రుద్రాని. జ్యూస్లో ఇక మత్తుమందు కలిపిన రుద్రాని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇప్పుడు నువ్వు పడుకుంటావు, ఆటోమేటిక్గా నీ కడుపు నొప్పి తగ్గుతుంది. ఇక నీకున్న ఆస్తి పేపర్లని నేను కొట్టేస్తాను, ఇదే కదా నా ప్లాను అని చెప్పి, స్వప్న ఇప్పుడు నువ్వు కొంచెం రిలాక్స్ అవ్వు, మళ్ళీ వస్తాను అనగానే, సరే అత్త ఇప్పుడు కొంచెం రిలాక్స్గానే అనిపిస్తుంది, నిద్ర కూడా వస్తుంది అని చెప్పి స్వప్న నిద్రలోకి జారుకుంటుంది. ఇక రుద్రాని ఆస్తి పేపర్లని మొత్తం వెతికి ఆ ఆస్తి పేపర్లని చేజెక్కించుకుంటుంది రుద్రాని. అమ్మయ్యా, డైమండ్ను డైమండ్తోనే కొయ్యాలి అంటారు, సూదిని సూదితోనే కొయ్యాలి అంటారు, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అంటారు. ఇదిగో ఇది నా మీద ఏదో చేసింది, ఇప్పుడు దీనిని నేను మంచితనం చేసుకొని ఆస్తి పత్రాలు కొట్టేశాను.
రాహుల్ వస్తే హ్యాపీగా ఈ పత్రాలని చూపిస్తాను. అమ్మో, వాడికి చూపిస్తే ఈ పత్రాలని ఇప్పుడే వెంటనే తీసుకొని జల్సాలు చేస్తాడు. లేదు లేదు, కొన్ని రోజులు చూపించకూడదు అని చెప్పి రుద్రాని ఆ పేపర్లను తీసుకొని తన బెడ్రూమ్లోకి వచ్చి జాగ్రత్తగా ఒక ప్లేస్లో దాచేస్తుంది. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య కారులో నుండి ఇంటికి బయలుదేరుతారు కదా. కావ్య ఒక ప్లేస్లో ఆపమంటుంది. కళావతి ఏమైంది అనగానే, మా అమ్మ వాళ్ళిల్లు వచ్చేసింది, అందుకే నేను మా అమ్మ వాళ్ళింటికి వెళ్ళాలనుకుంటున్నాను అనగానే, అవునా, మరి నేను వస్తాను అని అంటారు రాజ్. ఏ హోదాలో వస్తారు? ఇంతకుముందు మీరంటే మా అమ్మ వాళ్ళకి పంచప్రాణాలు, కానీ మీరు చేసిన పని వల్ల వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారో తెలీదు. నన్ను ఇంటికి రమ్మని ఆ రోజే చెప్పారు, కానీ అప్పుడు మీ గురించి నిజం తెలుసుకోవాలని అనుకున్నాను. అత్తయ్య కూడా ఆస్తి కోసం వెంపర్లాడుతున్నాను, అందుకే బాబుని తీసుకువచ్చినా బాబుకి మీకు సేవలు చేస్తున్నానని ఇంట్లో వాళ్ళందరూ అనుకుంటున్నారు. అయినా నేను ఓపిక పట్టుకుని ఉన్నాను. మీ నుండి నిజం రావటం లేదు, ఎప్పటికీ రాదని కూడా అనుకుంటున్నాను. వెన్నెల అనే పేరు చెప్పి అబద్ధం చెప్పిన మీతో ఇక నేను ఉండాలనుకోవటం లేదు. ఎప్పటికీ నిజం తెలియకపోతే అది ఎంత నరకంగా ఉంటుందో మీకు అర్థం కాదు. నా మీద, నా గురించి ఇంతగా ఆలోచిస్తున్న మీరు ఎందుకు మీరు బాబు తల్లి ఎవరు అని నిజం చెప్పటం లేదు? నిజం చెప్పాలి అనుకుంటే మీరు చెప్పేవారు, మీరు చెప్పరు అనుకుంటున్నారు కాబట్టి ఎప్పటికీ నాకు తెలీదు. అందుకే మీ జీవితం నుండి నేను వెళ్ళిపోతేనే మీకు ప్రశాంతంగా ఉంటుందని అనుకుంటున్నాను. అందుకే ఈరోజు నిర్ణయం తీసుకున్నాను. పెద్దవారిగా అమ్మమ్మ గారికి కూడా ఇదే విషయం చెప్పేసి వచ్చాను అని అంటుంది కావ్య. కళావతి, ఇప్పుడు మీ ఇంటికి వెళ్తావా? అవును, మీరే అన్నారు కదా విడాకులు కాగితాలపై సంతకం చేస్తాను, వెళ్ళిపోవచ్చు, ఎందుకు ఇక్కడ అందరి మాటలను పడి బాధపడతావు అన్నారు, అందుకే ఇప్పుడు ఆ నిర్ణయం తీసుకుంటున్నాను అని అంటుంది కళావతి. నేను నీకు అబద్ధమే చెప్పాను కానీ అని అంటారు. అబద్ధం చెప్పారు, అబద్ధాలే చెప్తున్నారు. ఇంకా నాకు వినే ఓపిక, పడే ఓపిక లేదు. ఆగు కళావతి, నీకు ఏ నిజం కావాలి అని అంటారు. ఈ బాబు తల్లి ఎవరో అన్నది నాకు నిజం కావాలి. మీరెందుకు ఈ రహస్యాన్ని ఇంతగా దాస్తున్నారో నాకు నిజం కావాలి. మీరు నా గురించి గెట్ టుగెదర్లో పార్టీలో చెప్పినట్టే నేను మీ గురించి కూడా ఎన్నో చెప్పాలి, కానీ ఒక్క బాబు గురించి తెలిస్తే చాలు అనుకుంటున్నాను. అందుకే ఆ విషయం నాకు చెప్పాలి. ఇప్పటికీ చాలా లేట్ అయింది. అందరూ మనల్ని ఎన్నో మాటలు అంటున్నారు. ఆ మాటలకి ఈరోజు పులి స్టాప్ పెట్టాలి అని అంటుంది. అయితే నాతో పాటు రా.
నిజం తెలుసుకుంటావు అని అంటారు. వస్తాను, ఖచ్చితంగా వస్తాను అని చెప్పి ఇక కావ్య మరోసారి కారు ఎక్కి రాజ్ తీసుకువెళ్తున్న వైపు వెళ్తూ ఉంటుంది. ఆయన ఏం నిజం చెప్పాలనుకుంటున్నారు, దేనికోసం చెప్పాలనుకుంటున్నారు అని మనసులో అనుకుంటుంది. ఒక పెద్ద మల్టీ స్పెషల్ హాస్పిటల్కి తీసుకుని వస్తారు. అంటే ఇక్కడ అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక కావ్య చెయ్యి పట్టుకొని బాబుని ఒక చేత్తో పట్టుకొని హాస్పిటల్కి తీసుకువెళ్తారు రాజ్. ఇక హాస్పిటల్లో ఒక స్పెషల్ వార్డుకి తీసుకువెళ్తారు. అక్కడ ఇక ఐసీయూలో కోమాలో ఒక అమ్మాయి కనిపిస్తుంది. చూడు, అక్కడ ఉన్నది ఎవరో చూడు, ఆమె ఈ బాబుకి తల్లి అని అంటారు. ఒక్కసారిగా ఇక తను ఐసీయూలోకి చూస్తుంది కావ్య. షాక్ అయిపోతుంది. రేఖ అనగానే అవును అవును కళావతి, మన రేఖనే, రుద్రాని అత్త కూతురు రేఖనే ఈ బాబుకి తల్లి అని అంటారు. ఏం మాట్లాడుతున్నారు అని అంటుంది. అవును, అందరూ అనుకున్నట్టు రేఖ అమెరికాలో లేదు, అమెరికా వెళ్ళలేదు అని అంటారు. అంటే తను ఈ బాబుకి తల్లి, మరి తండ్రి ఎవరు అని అంటుంది. ఆ తండ్రి ఎవరో తెలుసుకోవడం కోసమే ఇప్పటిదాకా నేను కష్టపడుతున్నాను. రుద్రాని అత్త అనాథ, తాతయ్య తన్ని తీసుకొచ్చి ఇంటి ఆడపిల్లగా చేశారు. మీరందరూ అనాథ అంటున్నా తను మాత్రం మా ఇంటి ఆడపిల్లే అనుకుంటున్నాము. కానీ తన కూతురికి కూడా ఇలాంటి దౌర్భాగ్య స్థితి పడుతుందని అస్సలు అనుకోలేదు. రేఖని చిన్నప్పటి నుండి సొంత చెల్లెల్లా అనుకున్నాము. తను ఎవరి వల్లో మోసపోయింది. ఆ మోసం చేసినవాడు తనకి యాక్సిడెంట్ చేసేశాడు. బాబుని వదిలేసి తను కోమాలోకి వెళ్ళింది. ఈ నిజం మన పెళ్లి రోజు నాడు నాకు తెలిసింది. ఇక తన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళేసరికి కోమాలోకి వెళ్ళింది. ఎప్పుడు బయటికి వస్తుందో తెలీదు. ఈ నిజం చెప్తే ఇంట్లో వాళ్ళందరూ తల్లడిల్లిపోతారు. తల్లడిల్లిపోవడమే కాదు, ఇంటి పరువు పోతుంది. అసలు ఏం జరిగిందో తెలియక దుగ్గిరాల ఇంటి పరువుని బజారుకి ఈడ్చలేక, అలాగే పెళ్లి కాకుండా తల్లయిందని రేఖ గురించి అందరికీ చెప్పలేక నేనే ఈ బాబుకి కన్న తండ్రి అయ్యాను, నేనే రక్త సంబంధం ఉందని చెప్తున్నాను. ఇది జరిగింది. ఈ నిజం చెప్పలేక రిజైనే చేశాను. ఎందుకంటే ఇంటి పరువే ముఖ్యం కాబట్టి అని అంటారు. ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. అంటే మీరు ఏ తప్పు చేయలేదు అని అంటుంది. అవును, రేఖ కోలుకున్నాక అసలు యాక్సిడెంట్ ఎలా జరిగింది, తన్ని ఎవరైనా మోసం చేశారా, అసలు ఈ బాబుకి తల్లి రేఖ కాదా, అవన్నీ నిజాలు తెలుస్తాయి. అప్పటిదాకా నేను మౌనంగానే ఇంట్లో ఉండాలనుకుంటున్నాను. చూడు కళావతి, ప్రేమ అనేది ఒక్కసారే పుడుతుంది, ఎప్పటికీ పోదు. నువ్వు మాత్రం మా ఇంటి కోసం నా కోసం ఆలోచిస్తున్నావు, అందుకే నీకు ఈ నిజం చెప్పాను. ఇప్పుడు ఈ నిజాన్ని ఇంట్లో ఎవరికైనా చెప్పాలి అంటే నీ నోటితోనే చెప్పు అని అంటారు. చెప్పను. మీరు ఎంతగా ఈ నిజాన్ని దాస్తున్నారో నేను అంతగానే దాయాలనుకుంటున్నాను. తను త్వరగా కోమాల నుండి బయటికి రావాలి. అందుకే మీతో పాటు నేను కూడా ఆ బాబుని అంత ప్రేమగా చూసుకుంటున్నాం, పదండి అని అంటుంది. ఇక రాజ్ హ్యాపీగా ఊపిరి పీల్చుకుంటారు. ఇద్దరూ ఇంటికి బయలుదేరుతారు రాజ్ కావ్య. తెల్లగా తెల్లవారుతుంది. ఇక రాజ్ బాబుతో ఆడుకుంటూ ఉంటారు. అపర్ణాదేవికి కోపం వస్తూ ఉంటుంది. ఇక కావ్య బాబు దగ్గరికి వచ్చి, ఏవండి వేణీళ్ళు పెట్టాను, స్నానం చేయిస్తాను, త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి, మీరు కూడా ఈరోజు నుండి ఆఫీస్కి వస్తున్నారు అని అంటుంది. అంటే అని అంటారు. అంటే ఏంటి, మీరిప్పుడు ఎండీ కాకపోయినా ఆఫీస్ వర్క్లో పాల్గొనవచ్చు, మాకు తెలియని పనులు చేయించచ్చు, అంతేగాని ఇక్కడే ఉండకూడదు అని అంటుంది. ఇక రాజ్ బాబుని కావ్య చేతికిచ్చి పైకి వెళ్ళిపోతారు. ఇక రాహుల్ రుద్రాని మనసులో అనుకుంటారు, నేను స్వప్న ఆస్తిని కొట్టేశాను అని చెప్పి రుద్రాని మనసులో అనుకుంటుంది. రాహుల్ అదిగో వాడికి ఫైల్లో సంతకం చేయమని ఆశ చూపించాను, ఇక వాడు పోలీస్ స్టేషన్కి వెళ్తాడు, 20% లాభాలు వస్తాయి. ఇక కళ్యాణ్ గారికి కూడా ఎండీ పోస్ట్లో కూర్చునే అర్హత హక్కు ఉండదని వాణ్ణి కూడా పక్కకి దింపేస్తారు, నన్నే ఎండీ సీట్లో కూర్చోపెడతారు అని మనసులో అనుకుంటూ, ఇదేంటి ఈ కావ్య రాజుని రమ్మంటుంది, వీళ్ళిద్దరూ గనుక ఆఫీస్కి వస్తే నా బండారం బయటపడిపోతుంది. మమ్మీ ఆఫీస్కి వెళ్తాను, ఇంపార్టెంట్ వర్క్ ఉంది అన్నట్టు కళ్యాణ్ నువ్వేంట్రా నిన్న ఆ ఫైల్లో అనగానే, చాలా అంటే చాలా హ్యాపీగా ఉందిరా రాహుల్, నువ్వు కూడా ఈ మధ్య బిజినెస్ కోసం ఆలోచిస్తున్నావు, సంతకం చేశాను, రెడీ అయిపోయింది, త్వరగా ఆఫీస్కి వెళ్ళి ఫైల్ని అబ్రాడ్ వాళ్ళకి ఇచ్చేసే అని అంటారు. సరే అనగానే ఇక కావ్య ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి ఇంత త్వరగా రాహుల్ ఆఫీస్కి వెళ్తున్నారు, ఏదైనా వెనకాల చేస్తున్నాడా లేకపోతే అని చెప్పి ఆలోచిస్తూ ఇక బాబుని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక బాబుని స్నానం చేయించి అన్ని పనులు చేసి పదండి ఆఫీస్కి అని అంటుంది. చూడు కళావతి, నేను ఆఫీస్కి ఒక వారం రోజుల దాకా రాలేను, ఎందుకంటే ఇప్పుడిప్పుడే కళ్యాణ్ అలవాటు పడుతున్నాడు, మళ్ళీ నేను వస్తే వాడు పాత వైపే వెళ్ళిపోయి కావితలు రాసుకుంటాను అంటారు. అందుగురించే తనకి అప్పగించిన బాధ్యతల్ని కొన్ని రోజులు తను ఉండాలి, తను నువ్వు జాగ్రత్తగా చూసుకో అని అంటారు. సరే అని చెప్పి కావ్య ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆఫీస్లో ఇక అన్ని వర్క్స్ని చూస్తూ ఉంటుంది కావ్య. ఇక ఆ బ్లూ ఫైల్ని తను చూడబోతూ ఉంటే, ఆ కావ్య గారు త్వరగా ఇది వేరే వాళ్ళకి పంపించాలి, కళ్యాణ్ సంతకం చేసేశాడు అనగానే ఒక్కసారి రాహుల్ నేను చూస్తాను అని అంటుంది. ఇంతలో కళ్యాణ్ వచ్చి, వదినా ఇది అర్జెంటుగా ఇవ్వాలి, రాహుల్ నువ్వు వెళ్ళి వాళ్ళకి ఫైల్ ఇచ్చిరా, వదినికి నేను అన్నీ వివరంగా చెప్తాను అని అంటారు. ఏంటి కవి గారు ఏమైంది అనగానే, వదినా ఒక గుడ్ న్యూస్, ఆఫీస్కి వచ్చాక నాకు కూడా బుర్ర పనిచేస్తుందని నువ్వంటావు అని చెప్పి జరిగిందంతా చెప్తారు. కవిగారు, ఈ మధ్య గోల్డ్ రేట్ విపరీతంగా పెరుగుతుంది, ఇంత తక్కువ ధరలో వస్తుంది అంటే ఖచ్చితంగా దీని వెనకాల ఏదో ఉందని నాకు అనిపిస్తుంది, అది మీకు అర్థమవలేదా అని అంటారు. వదినా నిజమే, నేను ఫైల్ పేరుని కూడా సంతకం చేశాను, కానీ వాళ్ళు ఎప్పటి నుండో మనకి బంగారం పంపిస్తున్నారు, ఇప్పుడు వాళ్ళని అనుమానించలేం కదా అని అంటారు. సరే కవిగారు, ఫైల్ వెళ్ళింది కదా, అసలు లేదా మోసం అనేది ఇంకొక 2 రోజుల్లో తెలుస్తుంది, అప్పుడు మనం ఏం చేయాలి అన్నది నేను ఆలోచిస్తాలే, మీరు టెన్షన్ పడద్దు అని అంటారు. అవునా వదినా, తెలియకుండా సంతకం చేసేశాను, రాహుల్ గాడు అర్జెంటు పెట్టాడు అనగానే ఒక్కసారిగా కావ్య ఆలోచనలో పడుతుంది. ఏదైనా మిస్టేక్ ఉందా, అందుకే నన్ను చూసి తొందరపడి ఫైల్ని తీసుకెళ్లారా, ఆ ఫైల్ని అక్కడే ఆపమని చెప్పాలి అని చెప్పి ఇక మేనేజర్కి కాల్ చేసి విషయం చెప్తుంది. సరే మేడం, నేను వేరే కంపెనీకి అది పంపించడం లేదు, ఇక్కడే ఉంచుతున్నాను అని అంటారు. ఇక రాహుల్ ఆ ఫైల్ వెళ్ళిపోయిందని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.